వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో నాలుగు వేల ఐదు వందల రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనకి atla taddi ఉంది ఈ నెలలోనే. ప్రతి పండుగ గురించి మనం ప్రతి సంవత్సరం మాట్లాడుకుంటూనే ఉంటాం. కానీ కొత్తగా చూసే సబ్స్క్రైబర్స్ కోసం, కొత్తగా పెళ్ళైన పిల్లల కోసం, తల్లిదండ్రులు కానీ పెద్దవారు కానీ కొంచెం తోడుగా లేకుండా సలహా తీసుకోవటానికి అవకాశం లేని వారి కోసం నేను ప్రతి పండుగ కూడా మీతో చెప్పిస్తూ ఉంటాను. ఎందుకంటే కొన్ని కొన్ని కామెంట్స్ చూస్తూ ఉన్నాను. అంటే కామెంట్స్ గురించి మాట్లాడక్కర్లేదు, కానీ మళ్ళీ అవసరమా అనే దానికి నా సమాధానం అనమాట.
అదేలే
కొత్తగా వచ్చే పిల్లల కోసం కొత్త పాయింట్స్ యాడ్ అవుతూ ఉంటాయి, విషయం ఒకటే అది.
అదేలే.
సో మరి atla taddi జరుపుకునే విధానం, పాటించాల్సిన నియమాలు.
పూర్వం జరిపేవాళ్ళు జయ, ఉండ్రాళ్ళ తద్ది, అట్ల తద్ది.
అవును, నోములు ఉంటాయి.
అసలు ఊళ్ళల్లో అయితే ఎంతో నోములు ఉంటాయి. సరదాగా గడిచే పండగ, స్త్రీల పండగ అనే చెప్పాలి. పూర్తిగా ఆడపిల్లలదే ఇది. కొందరి ఇళ్లలో తద్ది నోములు ఉంటాయి ఖచ్చితంగా, నీకున్నాయి కదా.
మాకున్నాయి రమ్మగారు.
పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయ్యాక ఆడపిల్లలతో చేయిస్తారు, నోమిస్తారు, పట్టిస్తారు నోము. అక్కడి నుంచి పెళ్ళిళ్ళు అవంగానే పెళ్ళైన మొదటి సంవత్సరం అట్ల తద్ది నోము పట్టడం ఒక నియమంగా ఉంటుంది. ఇందులో డ్యాన్సులు, పాటలు, సినిమా వ్యవహారాలు ఏమి ఉండవు.
<laughs>
దీంట్లో పూర్తిగా ఉన్నది ఉపవాసము, పూజ, వాయనము. ఇది
సందర్భం కాదు, మీరు అన్నారు కాబట్టి ఒక మాట చెప్తున్నాను. అన్నిట్లో కలిపేస్తున్నారు కదా రమ్మగారు.
అన్నిట్లో కలిపేసుకుంటారు,
సినిమాలు పెట్టేస్తున్నారు, ఆ పాటలు పెడుతున్నారు, ఈ ప్రతి పండుగలోనూ సినిమాని జోడించేసి ఫ్యాన్సీగా చేసేసుకోవట్లా.
చేసేసుకుంటారు. ఫ్యాన్సీగా చేస్తే చేసావు, అసలు దిగ చెయ్యాలిగా. అసలు మానేసి కొసరు వేషం వేయకూడదు.
అదే కదా.
అసలు వేసి అసలు చేయవలసింది చేసి మిగిలింది కూడా చేసుకోవచ్చు.
<laughs> అవునండి.
మంచిదే, ముందుకు తీసుకెళ్తున్నారు ఏదో రకంగా. కాకపోతే అదేదో ముందుకు తీసుకెళ్ళి అసలు వదిలేస్తే ఎట్లా?
<laughs> వదిలేస్తే ఎట్లాగా? అవును,
ఇదేంటంటే ముందు రోజు నుంచి చేసుకుంటారు. అట్ల తద్ది నోమంటే ముందు రోజు తలంటి పోసుకోవటం, ముందు రోజు రాత్రి గోరింటాకు పెట్టుకోవటం, రాత్రే వంట చేసి పెట్టేసి తెల్లవారుజామునే లేచి ముఖాలు కడుక్కుని అంతే, ఇంక స్నానం చేసి కాదు, స్నానాలు చేయకుండా తెల్లవారుజామునే ఆ భోజనం, అన్నం ఏ వండుతారో వంట చేసి పెడతారు కదా రాత్రి, మిగిలినవి అవి కాదు, ఫ్రెష్గా వంట చేసి పక్కన పెట్టేవాళ్ళు.
తెల్లవారు
తెల్లవారుజామునే భోజనాలు చేసేయటం, పిల్లలు తాంబూలాలు కూడా వేసుకుని వెన్నెట్లో ఆడుకోవటానికి వెళ్ళి ఉయ్యాలలు ఊగటం, స్నేహితురాలతో కలిసి ఆడుకోవటం, పగలంతా ఉపవాసం ఉండి రాత్రి చుక్క చూశాక చుక్కలు చూశాక అప్పుడు గౌరీ పూజని చేసుకుని వాయనమిచ్చి అప్పుడు మళ్ళీ భోజనం చేయటం, పగలు ఉపవాసం.
చేసుకుని అవును
ఇది ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా చేస్తారు. అట్ల తద్ది వాయనం అంటే అట్లు వాయనం, అట్ల తద్ది పండక్కి తద్ది పండక్కి అట్లే వాయనం.
అవును అవును అట్లు.
ఉండ్రాళ్ళ తద్ది చేసినప్పుడు ఉండ్రాళ్ళు వాయనం ఇస్తారు. అట్ల తద్ది ఇంచుమించుగా అన్ని వీటిలో కమ్యూనిటీస్లోనూ కనిపిస్తుంది. తద్ది నోములు ఉన్నాయి మాకు అని చెప్తారు.
అవును,
అత్తవారింట్లో తద్ది నోములు ఉంటే కనుక ఆ నోము పట్టించటము, కథ చెప్పుకుని అక్షింతలు వేసుకుంటారు. పూర్వకాలపు కథ ఏంటంటే ఈ కథ వల్ల ఆ మంచి భర్త లభిస్తాడని, ఐదోతనం ఎక్కువ కాలం ఉండటం కోసమని, తర్వాత ఏంటంటే వివాదరహితమైన వైవాహిక జీవితం కోసం గొడవలు, కొట్లాటలు, ఆస్తి సంబంధమైనవి, మర్యాదలకు సంబంధించిన వ్యవహారాలు, ఇతరత్ర వ్యాపారాలు, వేరే వ్యవహారాలు అవి రాకుండా ఉంటాయని గౌరీదేవిని కొలుస్తూ ఈ పూజ చేసుకుంటారు. మన దగ్గర అత్త అట్ల తద్ది నోములు లేవు, ఎవరో ఫ్రెండ్కు ఉంది, వాళ్ళు నోచుకుంటారు. ముగ్గురు నలుగురు ఫ్రెండ్స్ కలిసి చక్కగా రాత్రి ముందు రోజు స్నానాలు చేసి తలంట్లు పోసుకుని గోరింటాకులు పెట్టుకుని తెల్లవారుజామున లేచి కాసేపు కబుర్లు చెప్పుకోవచ్చు.
అవును,
మంచి కాలం కదా. ఏ పండగైనా జయ మనకి లేదు, మనకు తెలీదు, మనం చేసుకోము, మా చిన్నప్పుడు ఎప్పుడు లేదు, ఇప్పుడు చేయక్కర్లేదు, ఇవన్నీ పాయింటే. ఈ పండుగని ఈ సమయంలో అని ఎందుకో ఒక ప్రత్యేక కారణంతో నిర్ధారించబడి ఉన్నది అది కదా.
అవును కదా.
ఇప్పుడు చూడు, దసరా తొమ్మిది రోజులు పది రోజులు మన ప్రాంతంలో మనం ఎన్ని రకాలుగా చేసుకున్నాం. ఒక్కొక్క చోట అమ్మవారిని నిలబెట్టారు. మరి తెలంగాణ ప్రాంతంలో అమ్మవారిని ఏమో పువ్వులతోటి అలంకరించి బతకాలమ్మా అని బతికించుకున్నాము. ఇక్కడ ప్రాంతం అదే కదా.
అవును అవును.
కొన్ని చోట్ల బొమ్మలు పెడతారు, కొన్ని చోట్ల అమ్మవారిని నిలబెట్టారు, కొన్ని చోట్ల జపం చేసుకున్నారు, కొన్ని చోట్ల చండీయాగం చేయబడింది. ఈ ప్రత్యేకమైన రోజుల్లో ఈ అమ్మవారి యొక్క అంటే ప్రకృతి సుప్రసన్నంగా ఉంటుంది కాబట్టి ఇలాంటిది ఏదైనా ఆధ్యాత్మిక విధానాన్ని దేన్ని అవలంబించినా అది సరైన మార్గంలో వెళ్తుందని, మంచి ఫలితాన్ని ఇస్తుందని కదా.
అంతేగా.
ప్రాంతాల వారీగా పూజా తంతు విధానము మన మనం మళ్ళా అమ్మవారి దుర్గని అవతారాలతో చేస్తాం, గౌరే చేసుకునే వాళ్ళు ఉన్నారు. మన దగ్గరే ఎన్నెన్ని తేడాలు ఉన్నాయి. ఓ చోట ఒక రకం అవతారం అయితే ఇంకో చోట ఇంకొక అవతారం, కానీ రోజులు మాత్రం అవే కదా.
అవును అవును.
అందుకని ఇవి ప్రత్యేకమైన రోజులు అని చెప్పబడినప్పుడు అందరూ చేసేది కాబట్టి మీకు చేతొచ్చిన ఇంకో విధానాన్నైనా మీరు అవలంబించవచ్చు కదా. అట్ల తద్దె పండుగ అందవాళ్ళు ఎవరో చేసుకుంటారు, పేపర్లో రాస్తారు, రేపు అట్ల తద్దె అని టీవీలో చెప్తారు, ఏ భక్తి టీవీ పెట్టినా కనపడుతుంది, న్యూస్ పేపర్ తెరిస్తే కనిపిస్తుంది, మనం ఒకళ్ళం కనపడతాం. తదేనాడు మీరెవరితో పోట్లాడకండి,
<laughs> అవును,
గొడవలు పడద్దు, భర్తలతో యుద్ధం చేయబోకండి, చక్కగా ఏదైనా గౌరీ పూజ చేసుకోండి, చక్కటి మంచి ప్రసాదం చేసి నలుగురికి పంచిపెట్టండి, నాలుగు పళ్ళు పంచుకోండి. ఏం చేయకూడదమ్మా, ఏ మంచి పనైనా చేయొచ్చు కదా.
అది
చెయ్యకూడనివి మానేయండి, కొట్లాటలొద్దు, గొడవలొద్దు. కావాలంటే పగలు ఉపవాసం ఉండి రాత్రి భోజనం చేయండి ఆ తదీనాడు, అదైనా చేయొచ్చు. అదేదో రకంగా కాకపోతే ఈ రకంగా అయినా వెళ్తాము.
ఎందుకు ఇలా ఆలోచించకూడదు మనం?
ఖచ్చితంగా.
అవే అసలు పూజ పనికిరాదు అన్న రోజుల్లోనే మేము పూజ చేసేస్తాం, చేస్తే ఏమవుతుంది అని అడుగుతున్నాం. ఇది పూజ చేసుకోవాల్సిన రోజు కదా, చక్కగా చేసుకోండి హాయిగా.
అవును. బహుశా అప్పుడు వాయినాలు గాని, నోములు గాని ఇలాంటి వాటికి తోరాలు కట్టుకోవటం. అది కూడా ఇప్పుడు లాస్ట్ ఇయర్‌ది ఈ ఇయరు మనం రేపొద్దున మన పిల్లలకో, మన కోడళ్ళకో ఎట్లా ఇస్తాం. అలాంటి వాటికి పోకుండా మీరన్నట్లుగా ఆ!
ఏదో ఒక పూజ చేసుకోవచ్చు.
అందరం చేసేదానికి చేసే విధంగా అలా ముందుకెళ్ళిపోతే ప్రత్యేకమైన రోజు కదా రమ్మగారు.
అది ప్రత్యేకమైన రోజు ఆశ్వేజ మాసంలో బహుళ తదియ పెట్టారంటే ప్రతి ఉంది, ఏదో ఉంది ప్రత్యేకత.
హండ్రెడ్ పర్సెంట్ ఒక వాలిడ్ పాయింట్ ఇది. ఆ రోజే ఎందుకు పెట్టారు? దానికొక ఆ! ప్రత్యేకత ఉంది.
ఆ ప్రత్యేకత ఏమిటో మన మన logic తెలియటల్లా, కానీ లాజికల్గా ఆలోచిస్తే ఇది ప్రత్యేకమైన రోజు అని క్యాలెండర్లో రాస్తున్నారు.
<clears throat>
వాళ్ళు ఎవరో కొంతమంది పూజ చేసుకున్నారు, మనం కూడా చేసుకుందాం పూజ హ్యాపీగా.
అది. అంతే.
మీ దగ్గర కనుక ఈ నోము చేసుకునే విధానం ఉంటే మీ మీ ఇళ్లల్లో ఏ విధానం ఉందో దాన్ని పాటించండి.
అవును. హ్మ్. నాకు తెలిసి రమ్మగారు ఐదుగురు ముత్తైదువులను తీసుకుంటారు. ఒక పోతురాజు అంటారు. అంటే ఆ ముత్తైదులో ఒక ఆయన హస్బెండ్ అన్నమాట. వీళ్ళకి రమ్మగారు ముందు రోజు నైటే గోరింటాకు, పసుపు, కుంకుమ, కుంకుడుకాయలు, నలుగు పిండి అనుకుంటాను. నాకు అంతగా గుర్తు ఆ!
పంపిస్తారు, నలుగుపిండే
ముందుగానే మనం మన ఇంటికి ఎవరినైతే ముత్తైదులు ఐదుగురిని పెట్టుకున్నామో ఐదు, ఏడు, పదకొండు అట్లా ఆ లెక్కన వాళ్ళకి పంపిస్తే వాళ్ళు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లెగిసి వాటిని వాడుకుంటారు.
వాళ్ళకి పంపించేస్తాం.
సాయంత్రం వాళ్ళకి నులక మంచం ఉంటుంది చూడండి. ఆ మంచం మీద ఇటు ఒకళ్ళు అటు ఒకళ్ళు నుంచొని వాయినం ఇస్తారు రమ్మగారు. అది నా ఆ!
ప్రా ప్రాంతాల వరకు మీ ప్రాంతంలో అది చేస్తారు, అట్లా చేస్తారు.
అట్లా చేస్తారు.
మా వాళ్ళేమో కొంగు కప్పి అట్లు వాయినం ఇస్తారు, కనపడకుండా.
ఆహా! ఆ! అట్లు పోసే.
అట్లు పోసాక అట్లు పోసాక అది పదకొండు అట్లు ఏదో లెక్క ఉంటుంది.
ఆ! అవును.
అట్లు కనపడకుండా ఇలా కొంగు దాని మీద కప్పుతారు, కొంగు కప్పి అప్పచెప్తారనమాట.
ఆహా! అవును. అవును.
అవతల వాళ్ళు కొంగు కప్పి ఇస్త్రమ్మ వాయనం పుచ్చుకుంటాం వాయనం.
ఆ! ఇదంతా చదువు చెప్తారు.
ఇప్పుడు ఇది చూడు, మనం ఆ ఇస్త్రమ్మ వాయనం పుచ్చుకుంటామ్మ వాయనం మొన్న వరలక్ష్మి వ్రతాలకు ఎవరింటికి వెళ్ళినా సరే టీవీలో చూసి అందరూ వాయనం గోల, ఇస్త్రమ్మ వాయనమో పుచ్చుకుంటున్నమ్మ వాయనమో.
<chuckles> ఆ! పూచుకుంటున్నా.
అది సరే పోనీ, అదేదో ఒక రకం మంచిదే, చెడు కాదు, కానీ ఏదో ఒక రకం అనుకోండి.
<laughs> హ్మ్. అదే. <clears throat>
ఎవరికి ఇస్తున్నాము అనేది ఒక ఇంగితం ఉండాలి.
ఆ!
సరే ఎవరో ఒకళ్ళకి ఇచ్చాం. ఇప్పుడు ఇందులో మన ప్రాంతపు ఆచారము, ఇళ్లల్లో ఉన్న ఆచారము మీ మీ పెద్దవాళ్ళని కనుక్కుని యథాతథంగా చేసుకోండి.
సేమ్ రిలేషన్‌లోనే ముత్తైదువులు పెట్టుకుంటారు కొంతమంది. నేను అది కూడా చూసానండి.
కొంతమంది సేమ్ రిలేషన్లో కావాలి, సేమీ కమ్యూనిటీ కావాలి, ఇలాంటి నియమాలు ఉన్నాయి.
అదంటే సేమ్ కమ్యూనిటీ అని. ఆ! ఆ! ముత్తైదువులుండాలి అని.
ముత్తైదులు మన వాళ్ళే ఉండాలని ఉంటుంది, సొంత వాళ్ళే ఉండాలి, మళ్ళీ చుట్టాలే ఉండాలి, బయట వాళ్ళు ఉండకూడదు.
ఆ! ఆ!
ఏ మన ప్రాంతంలో ఏది ఉంటే అది. దీనికి ఒక ప్రత్యేకమైన కథ చెప్తారు జయ.
ఆ!
ఓ రాజుగారి కూతురు, మంత్రిగారి కూతురు, సైన్యాధిపతి కూతురు, పురోహితుడు కూతురు, నలుగురు ఉపవాసం ఉన్నారు. సాయంకాలం చుక్కలు చూసి భోజనం చేయాలి. వీళ్ళు తెల్లవారుజామునే తిన్నారు వండినవి. మన ప్రాంతాలంతా ఏం చేస్తారంటే గోంగూర పచ్చడి, ఉల్లిపాయల పులుసు అవి చేస్తారు.
అవును.
ఉల్లిపాయలు తినేవాళ్ళైతే, ఉల్లిపాయలు తినని వాళ్ళైతే ముక్కలు పులుసు చేసుకుని గోంగూర పచ్చడి చేసుకుని తెల్లవారుజామునే నిద్ర లేచి భోజనాలు చేసి పిల్లలు ఆడపిల్లలు వెన్నెట్లో ఆడుకుని ఉయ్యాలలు ఉయ్యాలు ఊగటం మస్ట్.
హ్మ్. మెయిన్. అవును.
ఉయ్యాలలుగి ఎండెక్కేసరికి ఎవరిళ్ళకి వాళ్ళు చేరతారు. పగలు నిద్రపోకూడదు, పగలు ఉపవాసం.
హ్మ్.
ఈ రాజుగారి అమ్మాయి, మంత్రి గారి అమ్మాయి, నలుగురు అమ్మాయిలు ఉపవాసం ఉన్నారు. ఇట్లాగే పొద్దున్నే లేచి ఆడుకున్నారు, ఉపవాసం ఉన్నారు. రాజుగారు అమ్మాయి సొమ్మసిల్లిపోయింది సాయంకాలం ఐదు అయ్యేసరికి. ఆ పూట ఏమైంది, మేఘావృతంగా ఉండి చంద్రుడు కనపడలా. అయితే పిల్ల సొమ్మసిల్లిపోతుందని రాజుగారి అబ్బాయిలు ఏం చేశారు, ఏదో ఒక తెల్లటి వస్తువుని అద్దంలో చూపించి చంద్రుడు కనపడ్డాడు, అన్నం తినేసే అన్నం తినేసే అని తినిపించేశారు.
ఓహో!
తినిపించేస్తే ఏమైంది, మంత్రి గారి అమ్మాయికి, రాజు సైనాధిపతి అమ్మాయికి, పురోహితుడి గారి అమ్మాయికి చక్కటి మొగుళ్ళు వస్తే రాజుగారి అమ్మాయికి మాత్రం ముసలి భర్త వచ్చాడు.
హ్మ్.
ఆ తర్వాత తెలుసుకున్నారు ఇట్లాంటివి చేయటం వల్ల, అంటే ఈ దోషం వ్రతం తప్పటం వల్ల ఇట్లా జరిగింది అని. అప్పుడు మళ్ళీ మరుసటి సంవత్సరం మళ్ళీ జాగ్రత్తగా ఆ అమ్మాయితో వ్రతం చేయిస్తే ఆ భర్త నిజానికి ఆయన యువకుడే, ఏదో శాపవశాత్తు అట్లా అయిపోయాడు. ఆయన శాపం తీరిపోయి మళ్ళీ యువకుడు అయిపోయాడని ఒక కథ చెప్తారు.
హుహు.
ఎప్పుడూ కూడా వ్రతం ఏదైనా నియమం అంటూ ఉంటే నియమాన్ని పాటించాలి. సాయంకాలం గౌరీ పూజ చేసుకోవటము, వాయనం ఇచ్చి వ్రతం పూర్తి చేసుకుని అప్పుడు భోజనం చేయాలి.
ఓకే.
పగలు ఉపవాసము, నిద్రపోకూడదు.
హ్మ్.
ఎక్కడికైనా బయటికి వెళ్తాలో అవి చేసినా అవి ఇవి ఏమీ తినకూడదు. పూర్తిగా శాకాహారంతో ఉండాలి. ఈ నియమాన్ని పాటిస్తూ మనం అట్ల తద్ది వ్రతాన్ని చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ పాటించలేము, ఇంత చేయలేము, కొంత చేస్తామంటే మేము మీ అత్తగారిదో మీ అమ్మగారిదో పర్మిషన్ తీసుకోండి.
ఎంతవరకు చేయగలరో అంత
ఏ అంత ఏం చేయమంటావు అని అడిగి వాళ్ళు ఏం చెప్తే అది, ఇంత చేసుకోవచ్చు, ఇంత మటుకు చేయొచ్చు అంటే అది మనం చక్కగా ఆ తదియ మంచిది, ఈ తృతీయ మంచిది, గౌరీ తృతీయ అలా చెప్తారు.
అంతవరకు. హ్మ్. హ్మ్.
దీని పేరే ఉమాచంద్రోదయ వ్రతం అంటారు. ఈ అట్ల తద్ది నోము వ్రతాన్ని ఉమాచంద్రోదయ వ్రతం.
హుహు. హ్మ్.
ఉమాదేవి వస్తుందట. ఈ ఉమాదేవి అంటే ఎవరంటే పరబ్రహ్మ స్వరూపిణి ఆమె, పార్వతీదేవి పరబ్రహ్మ స్వరూపిణి.
పార్వతీదేవి ఆ!
మనకేంటంటే భర్తలతో ఆనుకూల్యతని ఇవ్వగలిగే తల్లి ఆమె.
తల్లి.
అందుకని ఆ ఉమాదేవిని, గౌరీదేవిని పూజిస్తాం. ఆవిడ ఎప్పుడు భర్తతోటి సగభాగంలో కలిసి ఉంటుంది కదా, అందుకని మనం ఆవిడని కనుక ప్రార్థిస్తే సరైన భర్త లభిస్తాడు, భర్తలతోటి మంచి సంబంధ బాంధవ్యాలు ఉంటాయి.
అవును.
నేను అది లేకపోతే నేను చెప్పినట్టుగానే కొట్లాడొద్దు, పోట్లాడొద్దు. ఈరోజు మంచి రోజు, తొమ్మిదో తారీఖు వచ్చింది, సరిపోతుంది.
అవును.
జాగ్రత్తగా చేసేసుకోండి, పొద్దున్నే పూజ చేసుకోండి. సాయంకాలం కూడా మళ్ళీ ఒకసారి చంద్రుడిని చూశాక ఒక మాట, చంద్రుడు తక్కువ కనపడతాడు, ఎందుకంటే పౌర్ణమి వెళ్ళిన మూడో రోజు కదా కనిపిస్తాడు బాగానే.
ఆ! చ అవునవును. అవును.
ఈ మబ్బు కనుక ఉంటే కాస్త ఆలస్యం అవుతుంది అంతే. చంద్రుడిని చూసి భోజనం చేసేసేయచ్చు.
భోజనం చేయటం.
మేము ఈ ప్రాంతాల వారి ప్రకారం ఏం చెప్పబడిందో దాన్ని పాటిస్తే సరిపోతుంది.
అవును. చాలా వాటికి ఇట్లా చంద్రుడిని చూసినాక భోజనం చేయాలని ఎందుకు పెట్టారంటారు రమ్మగారు?
చంద్రుడు మనఃకారకుడు జయ.
మనకి ఆడపిల్లల్ని చంద్రుడు రక్షిస్తాడని చెప్తారు. మనకి జాతకాలు ఇవి ఆస్ట్రానమీ వాటి ప్రకారము, జ్యోతిష్ శాస్త్రం ప్రకారము చంద్రుడు రక్షకుడుగా ఉంటాడు ఆడపిల్లలకి,
ఓకే.
శాస్త్రం ప్రకారం చెప్పబడింది అనమాట. అందుకని ఆయన్ని చూడడం వల్ల ఏమవుతుంది, మంచి జీవితంలో ఎక్కువ ముందుకెళ్తాం మనం. భర్తలతోటి కలిసి ఉండటము, సంసారం బాగుండాలంటే ప్రధానంగా సర్దుకోవాల్సింది మనసు. ఆ మనసులో ఇతరమైన భావాలు రానివ్వకుండా ఉంచుతాడు కాబట్టి చంద్రుణ్ణి చూడాలంట.
రైట్ రమ్మగారు, నమస్తే అండి.
ఓకే జయ, నమస్తే.